హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manju Astro World. ఈరోజు నేను మీకు కన్యా రాశికి కన్యా రాశికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రీడింగ్ చేయబోతున్నాను. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అంతా మనం ప్లస్ చేస్తే తొమ్మిది వస్తుంది. తొమ్మిది అంటే దైవ సంఖ్య. ఈ తొమ్మిదిలో పుట్టిన వాళ్ళు ఏడు సెవెన్ నెంబర్స్ వాళ్ళకి ఈ సంవత్సరం చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు కన్యా రాశి కన్యా రాశి అంటే ఇది పృథ్వీతత్వం కలది, అంటే ఎర్త్ ఎనర్జీ అనమాట. వీళ్ళు చాలా అన్ని పనులు పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటా ఉంటారు. కన్యారాశి వాళ్ళకి కన్యారాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. ఉత్తర ఫల్గుని, హస్త, చిత్ర. ఉత్తర ఫల్గుని రవి నక్షత్రం, హస్త చంద్ర నక్షత్రం అండ్ మృగశిర కుజ నక్షత్రం. వీళ్ళకి కోపం ఎక్కువ ఉంటుంది, సెన్సిటివ్ నేచర్ ఉంటుంది అండ్ స్ట్రైట్ ఫార్వర్డ్గాను ఉంటారు. వీళ్ళకి నచ్చని పనులు వీళ్ళు చెయ్యరు, నచ్చిన పనులు మాత్రమే చేస్తారు. ఇప్పుడు కన్యా రాశి వాళ్ళకి వన్ ఇయర్కి ఎలా ఉందో చూస్తాం. కన్యా రాశి వాళ్ళకి please angels give me accurate reading for Virgo sign. January, February, March, April, May, June, July, August, September, October, November, December. Health చాలా బాగుంటుంది. Bright sun, happiness, success, optimism, vitality, joy, confident, truth. చాలా హ్యాపీగా ఉంటారు, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు, అన్నిట్లో సక్సెస్ సాధిస్తారు. జనవరిలో ఇది మీ లవ్ లైఫ్ వచ్చి హ్యాపీ రిలేషన్షిప్లో ఉన్నారు, న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ కొంచెం ఇమ్మెచ్యూర్గా ఉంటారు. కన్సీవ్ కాని వాళ్ళు కన్సీవ్ అవుతారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా న్యూ బిగినింగ్ అవుతుంది, సక్సెస్ లభిస్తుంది. Don't behave immatured, కానీ మీరు ఇమ్మెచ్యూర్గా ఉండకండి. హెల్త్ చాలా బాగుంది జనవరిలో. February, wow, unconditional love. Love and రిలేషన్షిప్లో ట్రూ లవ్ ఉంటుంది మీ లైఫ్లో. ఈక్వల్ ఎఫర్ట్స్ ఉంటాయి, అండర్స్టాండింగ్ లెవెల్ పెరుగుతుంది. Passionate, take stand for partner. మీ పార్ట్నర్కి మీరు బాగా సపోర్ట్ చేస్తారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా పార్ట్నర్షిప్ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, సక్సెస్ లభిస్తుంది. Take stand, have strength. మీకు ఒక ఆఫర్ వస్తుంది, బిజినెస్ ఆఫర్ వస్తుంది, అది తీసుకొని మీరు చేశారంటే బాగా సక్సెస్ వస్తుంది. హెల్త్ చాలా బాగుంది. మార్చిలో ఏమవుతుంది? The devil energy వచ్చింది. Addiction, obsession, dependency, exa powerlessness, limitations. అంటే కొంచెం ఎవరి గురించో మీరు నెగిటివ్గా థింక్ చేస్తూ ఉన్నారు, ఎవరికో అడిక్ట్ అయిపోయినారు ఎమోషనల్గా, వాళ్ళ గురించే ఓవర్గా ఆలోచిస్తూ ఉన్నారు మార్చిలో. లవ్ అండ్ రిలేషన్షిప్లో just feeling anger, anger situations ఉన్నాయి. మీకు కోపం వస్తూ ఉంది మీ పార్ట్నర్ గురించి ఆలోచిస్తుంటే, కానీ మీ పార్ట్నర్ అంటే ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. అండ్ కొంచెం టాక్సిక్ రిలేషన్షిప్లో ఉండొచ్చు మీరు. డిస్రెస్పెక్ట్, మీకు మీ పార్ట్నర్ రెస్పెక్ట్ ఇవ్వకపోవచ్చు మేబీ మార్చిలో.
ఇక్కడ వచ్చి ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి లవర్స్ దగ్గర. ఇక్కడ లవర్స్ ఉన్నారు కానీ టాక్సిక్ పర్సన్ అంటే డెవిల్ ఎనర్జీ ఉంది ఇక్కడ. అంటే ఇక్కడ పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు ఇక్కడ నెగిటివ్గా ఆలోచిస్తున్నారు మార్చ్లో. ఏప్రిల్ స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి, ఓవర్గా థింక్ చేస్తారు, యాంగ్జైటీ ఎక్కువ అవుతుంది, isolation, negativity, breaking point, disappear అంటే చాలా ఒంటరిగా ఉండి రాత్రులు నిద్ర పట్టక బాధపడుతూ ఉంటారు ఏదో ఒక విషయంగా. లవ్ అండ్ రిలేషన్షిప్లో డిప్రెషన్ ఉంటుంది, యాంగ్జైటీ ఉంటుంది, అంత మంచిగా ఉండదు. మనీ అండ్ కెరియర్ వైజ్గా కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతారు, కొంచెం స్ట్రెస్ ఉంటుంది, కానీ హెల్త్ వచ్చి డిప్రెషన్ ఉంటుంది, ఓవర్గా థింకింగ్ చేస్తూ ఉంటారు ఏప్రిల్లో. మే the world card వచ్చింది, Completion, achievement, fulfilment, sense of belonging, wholeness, harmony. Love and రిలేషన్షిప్లో సోల్మేట్ సోల్మేట్తో మీరు డివైన్ కనెక్షన్తో ఉంటారు, జాయ్. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ మీరు మీరు చాలా సంతోషంగా ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా స్పిరిచువల్ ఫీల్డ్లో ఉంటారు, సక్సెస్ లభిస్తుంది, ప్రాబ్లమ్స్ ఎండ్ అయిపోతాయి, గ్రోత్ స్టార్ట్ అవుతుంది, హెల్త్ చాలా బాగుంటుంది. జూన్లో వచ్చి క్వీన్ ఆఫ్ కప్స్. మీరు చాలా కేరింగ్ పర్సన్గా ఉంటారు, మీరు చాలా కైండ్నెస్ ఉంటుంది, మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది వింటూ ఉంటారు, చాలామందిని మీరు హీల్ చేస్తూ ఉంటారు మీ కౌన్సిలింగ్ వల్ల. లవ్ అండ్ రిలేషన్షిప్లో ఫీమేల్ పార్ట్నర్ is loving, మీకు చాలా ప్రేమ లభిస్తుంది, హ్యాపీ రిలేషన్షిప్లో ఉంటారు. Control your emotions. Money and career వైజ్గా చూస్తే స్టేబుల్ ఫ్యూచర్ ఉంటుంది, ఇండిపెండెంట్గా ఉంటారు, బ్యాలెన్స్ your emotions, health చాలా బాగుంటుంది. జూలై జూలైలో కూడా ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. మీ బ్యూటీ అబండెన్స్ చాలా పెరుగుతుంది, బ్యూటీ పెరుగుతుంది, డివైన్ ఫెమినైన్, మీరు చాలా కైండ్గా ఉంటారు, కన్సీవ్ కాని వాళ్ళు కన్సీవ్ అవుతారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో happy time, strong and stable రిలేషన్షిప్లో ఉంటారు, ప్రెగ్నెన్సీ ఉంటు వస్తుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది, సక్సెస్ లభిస్తుంది, హ్యాపీనెస్ ఉంటుంది, ఫీమేల్ సపోర్ట్ మీకు దొరుకుతుంది, హెల్త్ చాలా బాగుంది. ఆగస్ట్లో the fool ఎనర్జీలో ఉన్నారు. ఏదో ఒక విషయంగా విషయంగా రిస్క్ తీసుకోవాలనుకుంటారు. లవ్ అండ్ కెరియర్లో న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ కొంచెం కేర్లెస్ అండ్ ఇమ్మెచ్యూర్డ్ పార్ట్నర్ అయి ఉంటారు. కొంచెం మీరు మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, అంటే సెల్ఫ్ లవ్ చేసుకోండి. అండ్ ఇమ్మెచ్యూర్డ్ బిహేవియర్ వల్ల మీకు ఏమన్నా ఇబ్బంది కలిగితే మీ పార్ట్నర్ వల్ల మిమ్మల్ని మీరు కాపా ప్రొటెక్ట్ చేసుకోండి. Money and career new beginning new beginning అవుతుంది మనీ అండ్ కెరియర్లో, బట్ రిస్క్ రిస్క్ ఉంది. మీరు ఏదైనా న్యూ బిజినెస్ స్టార్ట్ చేస్తుంటే కూడా లేదా ఏదన్నా కోర్సులో జాయిన్ కావాలి, మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోండి, మీ ఇష్టంగా ఏది అక్కడ తీసుకోవద్దు నిర్ణయం. హెల్త్ చాలా బాగుంది. సెప్టెంబర్ స్టక్ ఎనర్జీకి వస్తున్నారు. ఏదో ఒక విషయంగా చాలా హార్డ్ వర్క్ చేశారు, ఫలితం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు.
లవ్ అండ్ కెరియర్లో మీ పాస్ట్ మిక్సే మిస్టేక్స్ నుంచి లెసన్స్ నేర్చుకుంటున్నారు. కొంచెం భయపడతా ఉన్నారు, let go చేసి వెళ్ళలేకపోతా ఉన్నారు. మనీ అండ్ కెరియర్ వైస్లో don't be scared, భయపడొద్దు. Don't hold things, learn from past mistakes. అంటే పాస్ట్లో మీకు ఏం జరిగిందో వాటి నుంచి మీరు లెసన్ నేర్చుకోండి, ఏదిని హోల్డ్ బ్యాక్ చేయొద్దు అని అంటున్నారు. హెల్త్ వచ్చి అంత బాగుండదు. అక్టోబర్ స్ట్రెంత్ అయిపోతున్నారు. అక్టోబర్లో బాగా మీ మానసిక అంటే కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుంది. Compassion, self confidence, inner power. Love and రిలేషన్షిప్లో లవ్ అండ్ కెరియర్ గ్రోత్ బాగుంటుంది. బోల్డ్ అండ్ కాన్ఫిడెంట్ పార్ట్నర్ ఉంటారు మీ పార్ట్నర్. మనీ అండ్ కెరియర్లో growth, be patient, know your worth, మీ విలువ తెలుసుకోండి. స్ట్రాంగ్ పర్సన్గా మీరు తయారవుతున్నారు. హెల్త్ చాలా బాగుంది. నవంబర్లో పేజ్ ఆఫ్ పెంటికల్స్, మీకు ఒక ఆఫర్ రావచ్చు, న్యూ ఆఫర్ వస్తుంది. అంటే అది రిలేషన్షిప్ ఆఫర్ అన్నా కావచ్చు, బిజినెస్ ఆఫర్ అన్నా కావచ్చు. మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో అది మీ లైఫ్లో రియాలిటీ అవుతుంది. And focus on career, matured in relationship. మీ రిలేషన్షిప్లో మెచ్యూర్డ్గా ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్లో ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది. న్యూ ఆపర్చునిటీస్ వస్తుంటాయి. అబాండెన్స్గా మీకు అన్నీ వస్తాయి. హెల్త్ వచ్చి బాగుంది. డిసెంబర్లో వచ్చి the emperor ఎనర్జీకి వస్తున్నారు. స్టెబిలిటీ ఉంటుంది, స్ట్రక్చర్ ఉంటుంది, ప్రొటెక్షన్ ఉంటుంది, అథారిటీ ఉంటుంది. అంటే ఒక అధికారం ఉండే పదవి మీకు వస్తుంది డిసెంబర్లో. లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి partner is egoistic, dominating partner, authoritative పొజిషన్లో మీరు ఉంటారు. లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ మీది. మనీ అండ్ కెరియర్ వైజ్లో స్టేబుల్ కెరియర్ ఉంటుంది. హై పొజిషన్కి వెళ్తారు. స్ట్రగుల్ ఉంటుంది, కొంచెం స్ట్రగుల్ ఉండినా బాగా డిసిప్లైన్లో ఉండి ఆ స్ట్రగుల్స్ నుంచి మీరు బయట వచ్చేస్తారు. హెల్త్ చాలా బాగుంది. మీ ఎనర్జీ ఎలా ఉంది, ఏంజల్స్ అడ్వైస్ ఏంటి చూస్తాం. కన్యా రాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో? విర్గో పీపుల్ ఎనర్జీ ఎలా ఉంది ఏంజల్స్? ఫస్ట్ చక్ర ఆర్కేంజల్ మైకెల్. మీకు మనసు అంతా స్థిరంగా ఉండదు. రెడ్ కలర్ కర్చీఫ్ అన్నా మీ దగ్గర పెట్టుకోవాలి మీరు. మీ మనసులో ఉండే భావాలు హోల్డ్ బ్యాక్ చేసి పెట్టుకుంటారు, ఫ్రీగా ఎవరితోనూ చెప్పరు. మీ పర్సన్తో మీకు సెపరేషన్ ఉంటే రీయూనియన్ అవుతుంది. మీరు ఎవరినా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. అండ్ ఏంజల్స్ మెసేజ్, ఏంజల్స్ ఏం చెప్తున్నారు మీకు?
Ask for help from others. ఇతరుల హెల్ప్ అడిగి తీసుకోండి. పీస్ఫుల్ రిజల్యూషన్ ఉంటుంది. పీస్ పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది మీకు. ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ వచ్చి ఇంప్రూవ్ అవుతుంది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. ఇది మీకు ఏంజల్స్ మెసేజ్ ఇచ్చారు. ఇది మీకు వన్ ఇయర్కి reading. This is general reading, not personal reading. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్లో పెట్టండి. This is general reading. మీకు ఈ రీడింగ్ నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్లో సెండ్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you and wish you happy new year. Thank you.